అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు పగిడిపల్లి వ్లాగ్స్. ఈరోజు మన ఛానల్లో చిన్న అప్డేట్ ఏంటంటే, ఒక చిన్న డాగ్ని పర్చేజ్ చేసాం. ఆ డాగ్ ఏంటి, దాన్ని ఎందుకు పర్చేజ్ చేసాం అనేది ఈ వీడియో కంప్లీట్గా చెప్తాను. ఒకసారి తీసుకురా నాన్న, తీసుకురా. ఇదేనండి మేము పర్చేజ్ చేసిన డాగ్. ఓన్లీ 41 days baby ఇది. స్టార్టింగ్ నుంచి 41 days baby German shepherd తీసుకున్నాము. ఈ German Shepherd తీసుకోవడానికి రీజన్ కూడా చెప్తాను మీకు. యాక్చువల్గా మనకి మార్కెట్లో సో మెనీ డాగ్స్ ఉంటాయి, ల్యాబ్ కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి కదా, రిట్రీవర్స్ కానీ. కొంచెం ఫ్రెండ్లీ డాగ్స్కి వచ్చేసరికి ఫ్రెండ్లీగా ప్లస్ కొంచెం సెక్యూర్గా ఉంటుంది అనమాట. ఇది ఎవరిని కూడా తొందరగా ఇంటికైతే రానివ్వదు. దీన్ని చూస్తేనే ఫస్ట్ ఉచ్చ పోసుకుంటారు, అట్లా ఉంటుంది దీని షేపు. అందుకోసం దీన్ని తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా ఇది చూస్తే ఇది హెవీ బ్రీడ్ అండి, నార్మల్ది కాదు, హెవీగా ఉంటుంది, చాలా చాలా హెవీగా ఉంటుంది. దీనికి ఫుడ్డింగ్ సెక్షన్స్ కూడా మారిపోతాయి, దీని మెయింటెనెన్స్ కూడా భారీ ఎత్తుగా ఉంటుందిలే కానీ, బట్ ఏంటంటే నాకు ఎప్పటి నుంచో తీసుకోవాలని కోరిక మీద అయితే దీన్ని తీసుకున్నాను. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో. వీడు చేసే యాసాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాసాలు వేస్తుంటాడు అనమాట. కాకపోతే వీడి దగ్గర ఉన్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, ఇంకా అలవాటు అవ్వలేదు. అలవాటు మీన్స్ ఎప్పుడు చుచ్చుకెళ్ళాలి, ఎప్పుడు షిట్టుకెళ్ళాలి, ఇలాంటివి ఏం అలవాటు అవ్వలేదు. బట్ అది నిదానంగా మనం అలవాటు చేసుకోవాలి, చిన్న స్మాల్ బేబీ కాబట్టి. దీనికి ఒక పేరు కూడా పెట్టామండి మేము, Bhairav అని పెట్టాము పేరు. ఎందుకనంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అండి, నాకు కాలభైరవుడి ఫ్యాన్ నేను. కాలభైరవుడు అంటే నాకు చాలా చాలా ఇష్టం, ఆ దేవుడు అంటే. అందుకోసం అని చెప్పేసి నేను నాకు వీటికి Bhairav అని పెట్టుకున్నాను పేరు. బై అంటే రవము, బై అంటే శబ్దం అండి, రవ అంటే రవము, శబ్దము. భైరవ, భై అని అరిచి రవముగా శబ్దం చేసేటటువంటిది కాబట్టి భైరవ అంటామండి దీన్ని. అందుకే భైరవ అని పేరు వస్తుంది, అదే పేరు దీనికి పెట్టాము. ఇది చాలా అంటే చాలా, దీని వేషాలన్నీ చాలా క్యూట్గా ఉంటాయి చూడండి. కాకపోతే దీన్ని తీసుకురావడానికి కొంతమంది హేటర్స్ కూడా ఉన్నారు దీనికి ఇంట్లో. ఇది ఎలా ఉంది, ఇది ఇలాగే ఉంటుందా లేకపోతే ఈ బ్రీడ్లో ఏమైనా తేడా ఉంటే మాత్రం ఈ డాగ్ లవర్స్ ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఇది బ్రీడ్లో ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే. ఎందుకంటే ఒకసారి తీసుకొచ్చాం కదా, ప్రాబ్లం ఉంటే తెలుసుకోవడం కోసమే, దీని ఏది వెనక్కి ఇచ్చేది కాదు. ఎందుకంటే చాలా చక్కగా ఆడుకోవటం, చేతుల మీద మెదలటం, ఇల్లుని చికా చేయడం ఫస్ట్ వన్ థింగ్, ఇవన్నీ బాగానే చేస్తుంది. దీనికి హేటర్స్ ముఖ్యంగా వచ్చేసరికి మా ఆవిడే హేట్ అయింది దీనికి. తీసుకొచ్చే ముందేమో వద్దు వద్దు అండి, తీసుకొచ్చిన తర్వాత ఆవిడే చూసుకుంటుంది. ఎందుకంటే మేము బయటికి పనికి వెళ్తే మొత్తం ఆమె చూసుకోవాలి కాబట్టి. బిస్కెట్ వేస్తే అంతే, జస్ట్ బిస్కెట్ వేయాలి కాబట్టి. ఇదండి వీడి కోసం అయితే ఒక లైక్ వేసుకోండి. వీడి గురించి అయితే మోస్ట్గా అంటే వీడు చేసే పనికి మాలిన వేషాలన్నీ ఒక వీడియో రూపంలో మీకు మళ్ళీ పెడతాను. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడి కోసం అయితే మాత్రం ఒక లైక్ వేసుకోండి.
మా అమ్మ అప్పటికి చిన్నగా నేను మర్చిపోయా. వాడు పైకి ఆకలి పైకి ఎరుగా.
Bhairav నీకు తెలుసా ఇల్లు?